Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. మాది దాచేపల్లి మండలం కేసానుపల్లి విలేజ్. మా గ్రామం నుండి కారంపూడి వెళ్ళే మార్గంలో రైల్వే గేటు ఉన్నది. ఆ గేటు దగ్గర గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఎందుకంటే రైల్వే గేటుకి సంబంధించి గేటు రెండు వైపులు ఉన్నటువంటి మెరక ప్రాంతంలో రైల్వే డిపార్ట్మెంట్ వారు కొంత పరిధి మాత్రమే రోడ్డేసి మిగిలిన దాన్ని గుంతలమయంగా చేసి వదిలేశారు. తదుపరి ఆర్అండ్బి వాళ్ళు వాళ్ళ బోర్డర్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకొని అక్కడ వరకే రోడ్లు వేస్తూ వాళ్ళు వదిలేస్తున్నారు. మధ్యలో దాదాపుగా గుంతలమయంగా మోకాళ్ళ లోతు గుంతలు, ఎక్కువగా ట్రాఫిక్ అక్కడే నిలబడటం మూలాన, రైలు గేటు తీసినప్పుడు స్పీడ్గా ఒకరినొకరు క్రాస్ చేసుకుని వెళ్ళిపోవటం మూలాన చాలా సందర్భాల్లో ఆ గుంతల్లో పడి దెబ్బలు తగిలిన సందర్భాలు చాలా ఉన్నాయి. గత ఆరేడు సంవత్సరాల నుంచి కూడా మేము దీని మీద పోరాటం చేస్తూనే ఉన్నాము. రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు ఆర్అండ్బి వాళ్ళు కావచ్చు, ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా వీళ్ళు అది మా పరిధి కాదంటే మా పరిధి కాదంటూ రెండు డిపార్ట్మెంట్స్ వారు దాన్ని అలానే వదిలేయటం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో స్థానిక శాసనసభ్యులు, ఇప్పుడు మాజీ శాసనసభ్యులైనటువంటి కాసు మహేష్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్ళటం జరిగింది. అయినా సరే తను కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బాగు చేయించిన పరిస్థితి దాఖలాలు అయితే కనిపించలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏదైతే రోడ్లు మరమ్మతులు చేస్తున్న సందర్భంలో దాని గురించి స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తను వెంటనే స్పందించేసి అటు ఆర్అండ్బి వారి జేఈ గారికి, ఇటు రైల్వే డిపార్ట్మెంట్ వారికి ఇద్దరికి ఆదేశాలు జారీ చేసి ఇద్దరిని దానిని పరిశీలించి ఎవరి పరిధి ఎంతవరకు నిర్ణయం తీసుకొని ఆ రోడ్డు వేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదుపరి వెంటనే మేము తనను కలిసిన కొద్ది రోజుల్లోనే ఆ రెండు డిపార్ట్మెంట్ల వారు అక్కడికి రావడం జరిగింది. నేనే వెళ్ళి వారిని తీసుకుని రావడం జరిగింది. వారి యొక్క సమక్షంలో బోర్డర్లు ఇద్దరు బోర్డర్లు నిర్ణయించుకొని ఆ గుంతలుగా ఉన్న రోడ్డుని ఆర్అండ్బి వారు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రోడ్డు సాఫీగా గుంతలన్నీ పోయి చాలా నీట్గా ఉండటం మూలాన అక్కడ గేటు తీసినప్పుడు వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బందులు తప్పిపోయి గుంతల్లోంచి కింద పడకుండా నీట్గా ఇబ్బంది లేకుండా పోవడం జరుగుతుంది. ఇలా ఏదైనా సరే ఒక ప్రజలకు అవసరమైనటువంటి సమస్యని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాని యొక్క తీవ్రతను గుర్తించి వెంటనే దాన్ని పని చేయించడం అనేది ప్రజాప్రతినిధుల బాధ్యత. అందులో భాగంగానే స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు తన దృష్టికి దాదాపుగా నేను ఇప్పుడు నాలుగైదు సమస్యలు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్లిన వెంటనే వాటిని పరిష్కారం దిశగా ముందడుగు వేస్తూ పరిష్కరించే విధంగా చేస్తున్నటువంటి శాసనసభ్యుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే ఇలాంటి సమస్యలు ఎవరైనా ఉన్నా సరే ప్రజా సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కాకుండా ప్రజా సమస్యలు గుర్తించండి, శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళండి, వారితో పని చేయించి అటు పార్టీకి, ఇటు ప్రజలకి, అటు ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ శాసనసభ్యులు ఎవరున్నా సరే అధికారంలో ఇటువంటి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ప్రతి ఒక్క పౌరుడు ప్రజల అవసరమైనటువంటి పనులు గుర్తించి శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి పనిచేయించాలని చెప్పేసి వేడుకుంటూ, ఏదేమైనప్పటికీ కొన్ని సంవత్సరాల నుంచి ఈ కేసానుపల్లి రైల్వే గేట్ దగ్గర పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గుర్తించి ఆ గుంతల్ని రోడ్డు వేసే విధంగా సహకారం అందించినటువంటి స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా ఈ ప్రాంతంలో రెగ్యులర్ గా నడిచే ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ జై జవాన్, జై కిసాన్, జై.